హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా కొత్త వారి కోసం ఏ విధంగా కటింగ్ చేస్తే సక్సెస్ అవుతారో అన్నది చెప్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. కొత్త వారు ఎప్పుడు కూడా ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ మీదే ట్రై చేయండి. సో నేను నా మెథడ్ ప్రకారం ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్స్ అన్నవి కటింగ్ చేస్తాను. ఈ హ్యాండ్స్ కటింగ్ చేయడం కోసం నేను ఇక్కడైతే ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే రెండు హ్యాండ్స్ కూడా మనకి ఒకేసారి కట్ అవుతాయి. ఇక్కడ ఈ స్కేల్ విడ్త్ ఎంత ఉందో అంతా కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ కదా, హ్యాండ్స్ కి హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే ఆది బ్లౌజ్ ని తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఈ కింద వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 5.5 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ చూడండి ఒక్క గీత తక్కువ, అంటే పావు ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే మనకి పై వైపున ఖర్చు ఉండాలి కదా, అందుకోసమని. సేమ్ అదే మార్కింగ్ ఇటువైపు కూడా చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను, ఇంతే. ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఈ ఆది బ్లౌజ్ అన్నది తీసుకోవాలి. తీసుకొని చూడండి, ఇది హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా సైడ్ జాయింట్ వరకు ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ నాకు 7 ఇంచీలు అయితే వచ్చింది. అంటే ఇది small size blouse. Small size blouse కి ఎప్పుడు కూడా మనం 3 ఇంచీల హ్యాండ్ డౌన్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. 7 నుండి 8 లోపల ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా సరే మనం 3 ఇంచీలు హ్యాండ్ డౌన్ అన్నది తీసుకుంటాం. ఇంకా 8 నుండి 9 అనుకోండి 3.25, 9 నుండి 10 3.5, ఇంకా అంతకన్నా ఎక్కువ పావు తక్కువ 4, ఇలా సైజ్ బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కిందన ఒక మార్కింగ్ అనేది లైన్ అనేది డ్రా చేసాం కదా, ఈ పై లైన్ నుండి కింద లైన్ కి ఇలా క్రాస్ గా పెట్టుకొని 7 ఇంచీలు వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే ఉండాలి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా మిడిల్ కి టేప్ అన్నది ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ ని ఈ రెండు లైన్లకి టచ్ అయ్యేటట్లు ఒక లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడైతే ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ కార్నర్ లో 1.5 ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్ ఏ బ్లౌజ్ అయినా సరే ఇక్కడ 1 ఇంచ్ అనేది ఇలా స్ట్రైట్ గానే ఉంచుకోవాలి. ఇప్పుడు షేప్ అన్నది కరెక్ట్ గా రావాలి కదా, కొత్త వారికి అంత కరెక్ట్ గా రాదు. కొత్త వారనే కాదు ఎవరైనా సరే స్కేల్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్ గా షేప్ వస్తుంది, బొటిక్ లెవెల్ ఫినిష్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసి నేను వీడియోలో చూపించే విధంగా షేప్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇంటూలా ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి అయితే డౌన్ మార్క్ చేశాను. అదే విధంగా ఇక్కడ ఒక 1 ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేటట్లుగా లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడైతే మనకి పై వైపున మార్కింగ్ అన్నది అయిపోయింది. ఇది లోతు కోసం, అంటే మనకి ఫ్రంట్ పార్ట్ లో బ్లౌజ్ కి అయినా డ్రెస్ కి అయినా లోతు ఉంటుంది కదా, దానికోసం అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు హ్యాండ్ ని డౌన్ పార్ట్ లో ఈ కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5 ఇంచీలు అయితే వచ్చింది. 5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఇలా మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ అన్ని కలిసేటట్లుగా స్కేల్ తో లైన్స్ అన్నవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. సో ఈ మిడిల్లో ఒక టక్ అన్నది ఇచ్చుకోవాలి. మనకు కరెక్ట్ గా మిడిల్కి ఎక్కడ వస్తుందో తెలియాలి కదా, అందుకోసం. అదే విధంగా ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఎక్కడికి ఉందో అక్కడ ఒక టక్ ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేసుకొని ఇక్కడ మనం డౌన్ పార్ట్ కి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మిడిల్లో కూడా ఒక టక్ అనేది ఇచ్చేస్తున్నాను, మనకి తెలియాలి కదా ఏది ఫ్రంట్కి వస్తుందో అనేసి, అందుకోసం. ఇక్కడ మనం చూడండి స్కేల్ తో మార్క్ చేసాం కదా, ఎక్కడి వరకు ఫోల్డ్ చేసుకోవాలో ఒక ఐడియా ఉండాలి కదా, అందుకోసం ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా మనకి ఎలాగ ఇక్కడ వరకు కట్ అయిపోతుంది కదా, అది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనకి హ్యాండ్స్ కటింగ్ అన్నది పర్ఫెక్ట్ గా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసామో ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ న బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం అయితే మనం సింగిల్ ఫోల్డింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా సింగిల్ ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, దేనికైనా సరే మనం ఫస్ట్ అయితే కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్కేల్ తో ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దీన్ని అంతటినీ కూడా ఒక లెవెల్లో కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేస్తాను కదా. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ హైట్ ఎంతో మనకు తెలియాలి కదా, అందుకోసం ఈ షోల్డర్ మధ్యలో నుండి ఇంతవరకు హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ కదలకూడదు. అదే విధంగా బ్లౌజ్ని అయితే కొంచెం టైట్ గా పట్టుకోవాలి. ఇక్కడ నాకు 12.5 అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొంచెం కాటన్ బ్లౌజ్ కదా, కూడితే మనకి దీని హైట్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి 12.5 ఉంది కాబట్టి నేను 13.5కి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ చేశాను కదా, చూడండి ఇదొక మార్కింగ్, ఇదొక మార్కింగ్. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. సో ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 7 ఇంచీలు. 7 ఇంచీలకి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నాకు ఆర్మ్ లూజ్ అయితే 7 ఇంచీలు వచ్చింది కదా. 7 ఇంచీలకి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 8 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ చేసుకున్నాను. అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. అదే విధంగా పై వైపుని కూడా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, 8 ఇంచీలకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు. ఇలా మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు స్కేల్ తో స్ట్రైట్ గా లైన్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను. సో ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులు పెట్టుకుంటున్నాను. నెక్ అయితే 2 ఇంచులకి ఇలా మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. అందుకోసం చూడండి, ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ని హాఫ్ గా ఫోల్డ్ చేసి ఇలా చెక్ చేశాను. ఇక్కడ 4.5 అయితే వచ్చింది కదా, 5.5కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత పై వైపున 2 ఇంచులకి అయితే మార్క్ చేశాను కదా. ఈ కిందకు వచ్చేసరికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అన్నది పెట్టుకొని 2.5కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు స్కేల్ తో ఇలా లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇలా రౌండ్ షేప్ అన్నది డ్రా చేశాను.
ఇక్కడ చూడండి, ఇక్కడ చంక్ డౌన్ అన్నది తీసుకోవాలి కదా. ఇక్కడ మనం నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి 5.5 అయితే తీసుకుంటున్నాను. ఇలా చెక్ చేసేటప్పుడు మనకి ఇక్కడ 5 ఇంచీలు అయితే రావాలి. ఇక్కడ కూడా ఈ లైన్ మీద కూడా 5.5కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్ట్రైట్ స్కేల్ యూస్ చేసి ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కర్వ్ స్కేల్ యూస్ చేసి రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. సో ఇక్కడైతే నెక్ దగ్గర ఒక పావు ఇంచు డౌన్కి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ లైన్లో కలుపుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం కావాలి కాబట్టి హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి నెక్ షోల్డర్ కరెక్ట్ గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం చూడండి ఇక్కడ ఈ లైన్ కింద నుండి ఇలా చెక్ చేశాను. చూసారు కదా, ఇక్కడ 7 ఇంచెస్ కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. అదే విధంగా నెక్ చెక్ చేసుకోవడం కోసం ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసి ఇలా చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం ఇలా హాఫ్ గా పెట్టి ఇలా పెడుతున్నాను. ఇక్కడ ఈ మిడిల్లో ఒక మార్క్ అనేది పెడుతున్నాను అన్నమాట. ఇక్కడ 3.5కి హైట్ అన్నది తీసుకుంటున్నాను. ఇలా ఇటు ఒక హాఫ్ ఇంచ్, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవడమే. ఇక్కడ మనకి షోల్డర్ చూసుకోవాలి. అదే విధంగా కొంతమందికి ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఇక్కడైతే ఇటు ఒక హాఫ్ ఇంచ్, వీళ్ళకైతే ఇక్కడికి ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. సో ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అదే విధంగా హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఈ మిడిల్లో ఇలా క్రాస్ గా పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ ని. ఇలా పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పీస్ తో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా మొత్తం అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి.
సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కింద వైపు మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి కదా, ఫ్రంట్ నెక్, అందుకోసం ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుండి ఇలా చూసుకుంటే నాకు ఇక్కడ 5.5 అయితే వచ్చింది. సో 5.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టుకున్నాను. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు స్ట్రైట్ స్కేల్స్తో ఇలా షేప్ ఇలా మార్కింగ్స్ అనేవి కలుపుకుంటున్నాను. సో ఇలా కలిపాను కదా, ఇప్పుడు కరువు స్కేల్తో ఇలా కర్వ్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు ఊక్సుల పట్టి దగ్గర అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 3 ఇంచీలు ఉంది కాబట్టి 3 ఇంచీలకి 1.5 యాడ్ చేసుకొని 4.5కి అయితే మార్కింగ్ పెట్టాను. ఇప్పుడు షేప్ విడ్త్ ఎక్కడితో స్టార్ట్ అయిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచుల నుండి స్టార్ట్ అయింది కాబట్టి నేను 2.5 వరకు కూడా పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఈ షేప్ విడ్త్ కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 1 ఇంచు ఉంది కాబట్టి నేను 2 ఇంచీల వరకు కూడా మార్కింగ్ అన్నది చేస్తున్నాను. అండ్ ఈ హైట్ వచ్చేసి మనకి మొత్తం 13.5 కదా, కాబట్టి నేను ఇక్కడ 12 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. అంటే 1.5 పైకి పెట్టి మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ సైడ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, ఇక్కడ ఈ సైడ్ ఉంది కదా 5.5, కాబట్టి నేను ఇక్కడ మధ్యలో డాట్ ఉంది 6.5 వరకు పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఈ మార్కింగ్ ని దీనికి ఇలా కలిపేసుకోవడం అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇక్కడ మనం hands front part back part cut చేస్తాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్లు అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ మొత్తం ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 9 ఇంచుల వరకు కూడా ఉంది ఖర్చుతో కలిపి, కాబట్టి ఒక 10 ఇంచీల వరకు కూడా పెడుతున్నాను. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ విడ్త్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను, 2.5. అదే విధంగా ఇటు సైడ్ 2 ఇంచీలు కాబట్టి ఇక్కడ 3.5, 10 ఇంచీల వరకు కదా మార్క్ చేశాను. సో చూడండి, ఇక్కడ 10.5కి పెడుతున్నాను ఒక మార్కింగ్. ఇక్కడ 3 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇలా ఈ మార్కింగ్స్ కలిసేటట్లుగా లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్ లో blousecutting అనేది చూసాం కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్ గా ఉంటుంది. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ తీయడానికి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. Please like, share, subscribe. Thank you for watching. Bye bye.